అందరికీ నమస్తే. కొత్త రేషన్ కార్డులు తెలంగాణలో దాదాపుగా 8 ఏళ్ళుగా 10 ఏళ్ళుగా కొత్త రేషన్ కార్డులు లేవు. సైట్ క్లోజ్ అయిపోయింది. మరి కేసీఆర్ ఎందుకు కొత్త రేషన్ కార్డులు ఇవ్వట్లేదు అనేది పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. కాంగ్రెస్ పార్టీ మేము వచ్చిన తర్వాత కొత్త రేషన్ కార్డులు ఖచ్చితంగా ఇచ్చి తీరుతామని చెప్పేసి అని మాట ఇచ్చిర్రు. ఆ లెక్క ప్రకారమే తెలంగాణలో కొత్త రేషన్ కార్డులు వస్తున్నాయి, వచ్చినాయి కూడా, వచ్చినాయి, వస్తూనే ఉన్నాయి. కాకపోతే తర్వాత ఉండాల్సిన దానికంటే ఎక్కువ రేషన్ కార్డులు ఉన్నాయి. కుటుంబాలు ఒక సంఖ్య అయితే కుటుంబాలకు మించి రేషన్ కార్డులు ఉన్నాయి. అంటే తెలంగాణలో అసలు పేదవాళ్ళు మధ్యతరగతులు లేవా అని చెప్పి సాక్షాత్తు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా సభా వేదికగా మాట్లాడినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. మరి ఎందుకంటే కొత్త రేషన్ కార్డు ఉంటేనే ఇలా ఏదైనా పథకం వస్తుంది, లేకపోతే రాదు. ప్రభుత్వం నుంచి ఏ ప్రభుత్వం అయినా ఏ పథకం ఇవ్వాలన్నా వైట్ రేషన్ కార్డు ఉండాలి. ఇక మాకు పెళ్ళి అయిపోయింది, మాకు కొడుకులు అయినరు, కూతుర్లు అయినరు, 5 సంవత్సరాలు వచ్చినాయి, 8 సంవత్సరాలు, 10 సంవత్సరాల నుంచి వచ్చినాయి, వాళ్ళ పేర్లు రేషన్ కార్డులు లేవు, ఏం చేయాలి? కొత్తగా పెళ్ళి అయిపోయింది, రేషన్ కార్డు లేదు, ఏం చేయాలి అనే దానికి కాంగ్రెస్ పార్టీ చెక్ పెట్టేటటువంటి ప్రయత్నం చేసింది. చేసి దాదాపుగా రేషన్ కార్డులు ప్రతి ఒక్కరికి ఇచ్చేటటువంటి ప్రయత్నం చేసింది. ఇవ్వడంతో పాటు ఏకదమ్ ఎక్కువ ఒక 3 నెలల రేషన్ ఇచ్చారు తెలంగాణలో. ఏకదమ్ ఏక్ 3 నెలల రేషన్ ఇచ్చిండ్రు. తర్వాత ఇప్పుడు సెప్టెంబర్లో ఆగస్టు వరకు రేషన్ ఇచ్చారు కాబట్టి మళ్ళీ ఇప్పుడు రాబోయేటటువంటి సెప్టెంబర్లో మళ్ళీ రేషన్ ఇస్తారు ఇక. కాబట్టి ఇప్పుడు ఎవరెవరికైతే కొత్త రేషన్ కార్డులు వచ్చినాయో వాళ్ళందరికీ కీ రిజిస్టర్డ్ నెంబర్ అని ఒకటి ఉంటుంది. అది రేషన్ కార్డు వచ్చిన తర్వాత ఓ 10 రోజులకో, 15 రోజులకో, 20 రోజులకో ఆ key number, key registered number కూడా, అంటే మనకి ఆ మన రేషన్ షాప్ ఏదైతే ఉందో మన దగ్గర ప్రాంతంలో ఆ రేషన్ షాప్కి మన కీ నెంబర్ వెళ్తుంది అనమాట. మన పేరుతోటి కీ నెంబర్ వెళ్తుంది. ఫస్ట్ ఎఫ్ఎస్సి నెంబర్ అంటారు, ఎఫ్ఎస్సి నెంబర్ వస్తుంది. ఆ తర్వాత కీ రిజిస్టర్డ్ నెంబర్ అని కూడా వస్తుంది. సో ఇట్లా అందరికీ కూడా జనరేట్ అవుతా ఉన్నాయి, వాళ్ళందరికీ అలాట్ చేస్తా ఉన్నారు. కాబట్టి సెప్టెంబర్లో వీళ్ళందరికీ కూడా మళ్ళీ ఇప్పుడు రేషన్ రాబోతా ఉంది. దాంతోపాటు వీళ్ళు వచ్చిన వాళ్ళు ఎవరెవరైతే ఉన్నారో కొత్తగా రేషన్ కార్డులోకి ఏమైతే 200 యూనిట్ల ఫ్రీ కరెంట్ కావచ్చు, లేకపోతే గ్యాస్ కావచ్చు, గ్యాస్ అంటే పెద్దగా ఏం రావట్లేదు కానీ ఆ తర్వాత వచ్చేసేసి ఇందిరమ్మ ఇండ్లు కూడా వీళ్ళు అర్హులే, కావాలంటే అప్లై చేసుకోవచ్చు అనేది ప్రభుత్వం చెప్తా ఉంది. కాబట్టి ఇంకా ఇప్పటికీ కూడా అప్లై చేసుకోని వాళ్ళు చాలా మంది ఉన్నారట. కొత్తగా పెళ్ళిళ్ళు అయిన వాళ్ళు చాలా మంది కూడా ఇంకా వాళ్ళ అమ్మాయి అయితే వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళ రేషన్ కార్డులు, ఒకవేళ అబ్బాయి అయితే వాళ్ళ అమ్మ నాన్న రేషన్ కార్డులోనే ఉన్నాయి. సో ఇంకా కొంతమందికి కూడా ప్రాసెస్ తెలవడం లేదు. కాకపోతే ఇప్పటికీ చాలా కొన్ని లక్షలు, 2.5-3 లక్షల కార్డులు, 2.5 నుంచి 3 లక్షల కార్డులు వచ్చాయి కొత్తవి. ఈ పిల్లలంతా కూడా యాడ్ అయిపోయారు. ఎవరెవరైతే యాడ్ చేయించుకోవాలనుకుంటారో వీళ్ళంతా యాడ్ అయిపోయారు. కాబట్టి మరి ప్రధానంగా మనకు వినపడుతున్నటువంటి ఒక సమాచారం ఏంటంటే ఈ ఫస్ట్ తారీఖు వరకే మరి ఆన్లైన్ అవుతుంది. గతంలో కూడా ఆన్లైన్ అయిపోయింది. ఆన్లైన్ అయిపోయిన తర్వాత కూడా సైట్ కొద్దిగా నడుస్తూ ఉంది కాబట్టి సెప్టెంబర్ 1 వరకు మరి నడిచేటటువంటి అవకాశం అయితే ఉందట. ఎందుకంటే ఏం చేయాలంటే ప్రధానంగా మీది ఫాదర్ దాంట్లో ఉంటే అదే ఎంఆర్ఓ ఆఫీస్కి దరఖాస్తు చేసుకొని మీ పేరు డిలీట్ చేసుకోవాలి. ఒక వైట్ దాని మీద ఒక వైట్ పేపర్ మీద మీ రేషన్ కార్డు ఏదైతే ప్రింట్అవుట్ ఉందో తీసుకెళ్ళి మా నేమ్ డిలీట్ చేయమంటే డిలీట్ చేస్తారట. అక్కడ నుంచి మీ సేవకు రావాలి. మీ సేవకు వచ్చి ఎవరెవరి పేరు మీద భార్య భర్తలు లేకపోతే పిల్లలు ఉంటే పిల్లలు వాళ్ళకి ఆధార్ కార్డులు ఉంటే అవి తీసుకెళ్లి మీ సేవలో పెడితే అక్కడ నుంచి వెళ్ళి మళ్ళీ ఆ ఫైల్ తీసుకెళ్లి ఎంఆర్ఓ ఆఫీస్లో ఇస్తే ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి మళ్ళీ డిస్టిక్ వెళ్తుందట. డిస్టిక్ సంబంధించినటువంటి డిఎస్ఓ ఏదైతే ఉంటుందో ఆ డిఎస్ఓ కూడా చేసిస్తారు అనేది ప్రధానంగా వినపడుతున్నటువంటి చర్చ. అట్లనే ఇప్పుడు కొంతమందికి ప్రజాపాలనలో పెట్టుకున్న వాళ్ళకి చాలా మందికి రేషన్ కార్డు రాలేదు. మళ్ళీ తర్వాత మీ సేవ ద్వారా అందరూ ఆన్లైన్ చేసుకున్నారు, పేర్లు అక్కడ నుంచి డిలీట్ చేసుకొని. కాబట్టి ఇది కీలకమైనటువంటి సమాచారం. మీకు ఒకవేళ కొత్త రేషన్ కార్డు వస్తే నెక్స్ట్ సెప్టెంబర్ నుంచి మీకు రేషన్ రాబోతా ఉంది, మీరు రేషన్ తీసుకునే దానికి అర్హులు. దానితో పాటు ఇంకా మాకు రేషన్ కార్డులు రాలేదు, మేము హైదరాబాద్లో పనిచేసుకొని బతుకుతా ఉన్నాం, లేకపోతే మేము అక్కడికి వెళ్ళి పనిచేసి బతుకుతా ఉన్నాం, ఊళ్ళో లేము. సో ఎవరు పని చేసుకోవడానికి ఎవరైనా వెళ్తారు, ఒక ప్రభుత్వ ఉద్యోగులు మినహాయించి, లేకపోతే భారీ ఎత్తున ఓ 50, 60, 70 వేలకు పైగా ఉద్యోగాలు ఉండి మీరు రిటర్న్స్ కడతా ఉన్నాం అని చెప్పేసి అలాంటి వాళ్ళు తప్ప, సో తక్కువ జీతాలు ఉండి అక్కడ నుంచి వెళ్ళి హైదరాబాద్ నుంచి ఊళ్ళో నుంచి ఎక్కడికి వెళ్ళి పని చేసుకున్నా కూడా మీరైతే దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ 1వ తారీఖు వరకే ఆన్లైన్ ప్రక్రియ జరుగుతుంది, తర్వాత ఆగిపోతుంది అనేటటువంటిది కూడా కొంత వినపడుతుంది. సరే, అది నడుస్తుందా నడవదని తర్వాత విషయం కాబట్టి మీరు రేషన్ అయితే ఎంత తొందరగా అప్లై చేసుకుంటే రేషన్ కార్డు కోసం వస్తుంది అని చెప్పేసి సమాచారం అయితే మరి దొరుకుతా ఉంది, సమాచారం అయితే మనకి అందుతా ఉంది. కాబట్టి ఎవరెవరైతే ఇంకా రేషన్ కార్డు రాలేదో త్వరగా మీ సేవా సెంటర్లో అప్లై చేసుకొని మీ ఎంఆర్ఓ ఆఫీస్లో సంప్రదిస్తే ఒక వారం లోపులోనే మీకు, ఎందుకంటే రేషన్ కార్డు అనేది మామూలు విషయం కాదు. ఒకవేళ ఇలా సైట్ క్లోజ్ అయిపోయింది అనుకోండి, మళ్ళీ ఎప్పుడు ఓపెన్ అవుతుందో తెలియదు, ఎందుకంటే మన గత ప్రభుత్వంలో చూసినాం. లేకపోతే మళ్ళీ ఎన్నికల ముందు అవుతుందా, లేకపోతే ఎన్నికలు అయిపోయిన తర్వాత అవుతుందా, మళ్ళీ రేషన్ కార్డులు అన్నీ కూడా చాలా ఎక్కువైపోయినాయి కాబట్టి వీటన్నిటిని కూడా మళ్ళీ వడబట్టిన తర్వాత కొన్ని క్యాన్సిల్ చేసిన తర్వాతనే కొత్త ఇస్తామా, ఇవన్నీ వినపడతాయి. కాబట్టి ప్రస్తుతం అవకాశం ఉంది కాబట్టి ఎవరెవరైతే రేషన్ కార్డులు అయితే ఇంకా రాలేదో దయచేసి తొందరగా మీరు అప్లై చేసుకోవాలని చెప్పేసి మనం కోరుతా ఉన్నాం.